కొంతమందికి దాంట్లో కూడా అవ్వలేదు అంటే మేము ఇక్కడ చాలా కొంతమందికి హార్మోన్ ఇంజెక్షన్స్ కూడా ఇస్తాం. ఇక్కడ ఇంకో మెయిన్ అడ్వాంటేజ్ ఏఆర్సీలో ఏంటంటే ఆండ్రాలజీకి కూడా మేము ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి ఆండ్రాలజీ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం. ఇప్పుడు ఆండ్రాలజీ కోసం వేరే దగ్గరికి పంపించి అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలని ఇక్కడ ఆండ్రాలజీ స్పెషలిస్ట్ కూడా ఉన్నారు కాబట్టి ఆండ్రాలజీకి వేరే దగ్గర పంపించాల్సిన అవసరం. కొంతమంది కౌంట్ చాలా తక్కువ ఉంటుంది. చాలా తక్కువ ఉన్న వాళ్ళకి మేము ఏం సజెస్ట్ చేస్తాము అంటే అది కూడా టూ లెవెల్స్లో చూడొచ్చు. బార్డర్ లైన్లో ఉంది, మన మెడిసిన్స్తో కూడా తగ్గట్లేదు అంటే ఐయుఐ ప్రొసీజర్ వెళ్ళొచ్చు. ఐయుఐ ప్రొసీజర్లో ఏంటంటే నార్మల్ కన్నా మనకి ఐయుఐ ప్రొసీజర్లో స్పర్మ్స్ వాష్ చేసి ఐ యూట్రస్లో ఇంజెక్ట్ చేస్తాం కాబట్టి కొంచెం క్వాలిటీ బెటర్గా ఉంటుంది. సో అందుకు ఐయుఐ ప్రొసీజర్ కూడా వాడతాం. సో అది కాకుండా ఇంకా చాలా కణాలు తక్కువ ఉన్నాయి అన్న వాళ్ళకి మేము ఏం ప్రొసీజర్ చేస్తామంటే ఐవీఎఫ్. ఐవీఎఫ్లో ఏంటంటే జస్ట్ మనకు ఫ్యూ కౌంటబుల్ స్పర్మ్స్ ఉండి అది కొంచెం మార్ఫాలజీ బాగుంటే చాలు, మనం ఆ స్పర్మ్స్ తీసుకొని ఇక్సీ ప్రాసెస్లో కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. బయట ఏంటంటే ఐయుఐ ప్రాసెస్ చాలా తక్కువ మిలియన్ కూడా చేసి ఫెయిలియర్ అయ్యి ఫెయిలియర్ అయ్యి వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే డైరెక్ట్గా test tube baby I C S I process చేస్తే సక్సెస్ రేట్ చాలా ఉంటుంది. ప్లస్ ఇక్కడ మేము ఇంకోటి ఏంటంటే ఆ sperm quality, semen analysis, count, motility చూసి స్పర్మ్ సెలెక్షన్కి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ వాడతాము. అండ్ ఎగ్లో స్పర్మ్ ఇంజెక్ట్ చేయడానికి కూడా డిఫరెంట్ మెథడ్స్ వాడతాం. దానికోసం మేము డైరెక్ట్గా ఎంబ్రియాలజిస్ట్ కూడా ఇక్కడే ఉంటారు. సో కావాలంటే వాళ్ళ ఎంబ్రియాలజిస్ట్ దగ్గర కూడా కన్సల్ట్ చేసి దాన్ని బట్టి ప్రొసీడ్ అవ్వచ్చు. సో ఇక్కడ సపరేట్ సపరేట్ బ్రాంచెస్ అలా ఏమి ఉండవు, అన్నీ ఒకటే సెటప్ లాగా, అంటే ఎంబ్రియాలజిస్ట్, ఆండ్రాలజీ, గైనకాలజిస్ట్ అంతా ఒకటే ఉండేటప్పటికి పేషెంట్స్ కూడా చాలా ఫీజిబుల్ ఉంటుంది. అంటే ఇప్పుడు స్పర్మ్ చాలా కౌంట్ తక్కువ ఉంది, మొటిలిటీ తక్కువ ఉంది అంటే వెంటనే ఇప్పుడు ఏం చేయాలి, బయట ఎక్కడో వెళ్ళి కన్సల్ట్ అవ్వాలని లేదు. ఇక్కడ ఎంబ్రియాలజిస్ట్ వాళ్ళు చూసి వాళ్ళు వాళ్ళతో కౌన్సిల్ చేసి వాళ్ళు కూడా సజెషన్స్ ఇస్తారు, సరే వీళ్ళకి ఇలా ఉంది కాబట్టి వన్ మంత్ ఆగి చేద్దాము, లేకపోతే ఈ ప్రాసెస్ చేద్దాం. కొంతమందికి ఏంటంటే ఎజోస్పర్మియా అంటే, ఎజోస్పర్మియా అంటే స్పర్మ్స్ మొత్తానికి అసలు సీమెన్లోనే ఉండవు. దానికి ఏంటంటే అది టూ టైప్స్ ఉండొచ్చు. కొన్నిసార్లు జస్ట్ బ్లాక్ అయిన దానివల్ల కూడా స్పర్మ్స్ బయటికి రావచ్చు. దానికి ప్రొసీజర్ వచ్చి టీసా అనేది ఒక ప్రొసీజర్ చేస్తాం. డైరెక్ట్గా నీడిల్ పెట్టి టెస్టిస్లో ఇజాక్లే డక్స్లోంచి మన స్పర్మ్స్ తీసి చూడొచ్చు, దాంట్లో స్పర్మ్స్ ఉన్నాయా లేవా, అది ఒక ప్రొసీజర్. అలా చేసి దానికి దాని తర్వాత మనం డైరెక్ట్గా టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఈ బేసిక్స్ ప్రొసీజర్స్తో మేల్ ఇవాల్యుయేషన్తో చాలామంది కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో మనం మర్చిపోవద్దు ఏంటంటే ఎప్పుడైనా ఇవాల్యుయేషన్ ఇన్ఫర్టిలిటీకి ఇవాల్యుయేట్ చేయాలి అంటే ఇద్దరి మేల్ ఫీమేల్, భార్య భర్త ఇద్దరిని ఈక్వల్గా ఇవాల్యుయేట్ చేయాలి. అండ్ ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి ప్రాపర్గా మెడిసిన్స్ ఇస్తే ఖచ్చితంగా కన్సీవ్ అవుతారు.
నా పేరు డాక్టర్ బి దివ్యశ్రీ, నేను గైనకాలజిస్ట్ మరియు రీప్రొడక్టివ్ మెడిసిన్ స్పెషలిస్ట్ని. మనం ఈరోజు ఫైబ్రాయిడ్స్ గురించి తెలుసుకుందాం. ఫైబ్రాయిడ్స్ అంటే చాలామందికి గర్భసంచిలో స్కాన్ చేసినప్పుడు గడ్డలు ఉన్నాయని చెప్తుంటారు. ఈ గడ్డల్ని మనము ఫైబ్రాయిడ్స్ అని అంటాం. మన ఈ డాక్టర్ టర్మినాలజీలో ఫైబ్రాయిడ్స్ అంటే ఈ గర్భసంచిలో గడ్డలు అనేసి అర్థం అనమాట. సో దీనికి మన ఇన్ఫర్టిలిటీకి కూడా చాలా రిలేషన్ ఉంటుందండి. ఈ ఇన్ఫర్ ఈ గడ్డలు గర్భసంచిలో మూడు దగ్గరలో ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి మన గర్భసంచి లోపల, అంటే ఇప్పుడు గర్భసంచి ఇలా ఉందనుకోండి, దానికి లోపల వైపున ఉండొచ్చు, బయట వైపున ఉండొచ్చు, మధ్యలో ఈ గర్భసంచి అనేది మనకి కండరాలతో చేసిపడి ఉంటుంది. ఆ కండరాలు మధ్యలో ఉండి ఉండొచ్చు. సో మనకి బయట ఉన్న వాటితో మనకేం పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు అండి. కాకపోతే ఇవి లోపల వైపు ఉన్నవి ఏం చేస్తాయి అంటే, ఈ మనం స్పర్మ్ని పెండి స్పర్మ్ వెళ్తున్నప్పుడు పైకి వీర్యకణాలు, మనము మానంలో ఉన్న వీర్యకణాలు మన స్ప ఈ గర్భసంచి ద్వారా లోపల నుంచి వెళ్ళి ట్యూబ్లు ట్యూబ్ వరకు చేరుకోవాలి. ట్యూబ్లో ఎగ్ అనేది ఉంటుంది, ఆ ఎగ్ని కలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ గడ్డలు ఏం చేస్తాయి, వీటికి దారిని అబ్స్ట్రక్ట్ చేస్తాయి. లేదు ఆ అబ్స్ట్రక్షన్ అవ్వలేదు, వీర్యకణాలు అవన్నీ దాటుకొని పైకి వెళ్ళి ఎంబ్రియో ఫామ్ అయినా కానీ ఎంబ్రియో మూడో రోజు నాలుగో రోజు మన గర్భసంచి లోపలికి వచ్చి ఇంప్లాంటేషన్ అనేది జరగాలి. సో దానికి నెససరీ కొంచెం ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి. ఈ గడ్డలు ఎప్పుడైతే ఉన్నాయో దానికి కావాల్సిన నెససరీ చుట్టుపక్కల కావాల్సిన పరిసరాల్లో కావాల్సిన కెమికల్స్ అయితే కానివ్వండి, రసాయనాలు అయితే కానివ్వండి, అవన్నిటిని డిస్ట్రాయ్ చేసేస్తాయి అనమాట. కావాల్సినవి ఉండవు. సో దానివల్ల ఈ ఎంబ్రియో ఫామ్ అయినప్పటికీ ఈ ఎంబ్రియో వచ్చేసి మన గర్భసంచిలో ఇంప్లాంట్ అవ్వలేకపోతూ ఉంటుంది. సో ఈ రక రకరకాల విధాలుగా ఈ ఇంప్లాంటేషన్ అఫెక్ట్ చేయడము, ఈ స్పర్మ్ పైనకు వెళ్ళడానికి అఫెక్ట్ చేయడం వల్ల ఈ ఫైబ్రాయిడ్స్ అనేది ఇండైరెక్ట్గా ఇన్ఫర్టిలిటీకి ఒక కారణం అవుతూ ఉంటుంది. సో వీళ్ళకి ఈ గడ్డలు ఉన్న దానివల్ల ఈ గడ్డలు కోసం గర్భసంచిని అయితే తీయించుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం చిన్న సైజ్ గడ్డలు ఉన్నాయనుకోండి, మందుల ద్వారా వాటిని సైజ్ తగ్గియచ్చు. పెద్ద సైజ్ గడ్డలు ఉన్నట్టయితే మనకి బాగా అడ్డం వస్తున్నట్టయితే రెండు మూడు రెండు విధాలుగా, అంటే ఒకటి హిస్ట్రోస్కోపీ, అంటే గర్భసంచి సంచి లోపల లోపలే ప్లేస్లో ఎక్కువ పాక బటుకు ఉండేటట్లయితే హిస్ట్రోస్కోపీ ద్వారా దాన్ని గడ్డను రిమూవ్ చేయొచ్చు. లేదు కొంచెం లోపల వైపుకు ఉందనేటట్లయితే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ అంటాము. ఈ ఈ ప్రొసీజర్స్ వల్ల ఈ గడ్డల్ని రిమూవ్ చేసేసిన తర్వాత మళ్ళీ మూడు నెలల తర్వాత మామూలుగా ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తే న్యాచురల్గా కూడా వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు వాళ్ళకి పెరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే వాళ్ళకి స్కానింగ్లో గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి అని అంటే ఎట్లే భయపడాల్సిన అవసరం లేదు. మన చుట్టుపక్కల వాళ్ళు గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, అవి క్యాన్సర్గా మారితే అని చెప్పినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి ninety nine percent benign tumours. ఇవి ఎటువంటి నైంటీ నైన్ శాతం అవి మ్యాలిగ్నెంట్గా మారే అవకాశం ఉండదు. అండ్ ఈ వీటి వల్ల ఇన్ఫర్టిలిటీకి ఒక కారణం అవుతుంది కాబట్టి గర్భసంచి మొత్తం కూడా తీయించుకోవాల్సిన అవసరం ఉండదు. చాలా చిన్న సైజు అయితే మాత్రం మందులతో సైజ్ తగ్గియొచ్చు. కొంచెం ఒక మాదిరిగా సైజు ఉన్న వాటికి మూడు సెంటీమీటర్లు అంతకంటే ఎక్కువ ఉన్నట్టయితే మనం హిస్ట్రోస్కోపిక్ మయోమెక్టమీ కానీ లేకపోతే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ వల్ల ఈ గడ్డలు రిమూవ్ చేయడం వల్ల మీకు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ పొందే అవకాశం కలుగుతుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను doctor Ragasirisha, consultant infertility specialist, A R C International Fertility Centre, Gachibowli, Hyderabad. మన సెంటర్కి ఓవరాల్ ఏపీ అండ్ తెలంగాణలో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. అలాగే ఓవరాల్ ఇండియా వైడ్గా అరౌండ్ థర్టీ వన్ బ్రాంచెస్ దాకా ఉన్నాయి. ఎంతోమంది సంతానం లేని జంటలకు మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు మనము మేల్ ఇన్ఫర్టిలిటీలో భాగమైన అజోస్పర్మియా గురించి తెలుసుకుందాము. అజోస్పర్మియా అంటే ఏమిటి? అజోస్పర్మియా అంటే ఒక మేల్ పార్ట్నర్ని మనం యూజువల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు సెమెన్ టెస్ట్ అనేది ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అలా సెమెన్ టెస్ట్ చేసినప్పుడు మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు కణాలు అనేటివి కనిపించకపోతే అప్పుడు దాన్ని అజోస్పర్మియా అంటారు. ఒకవేళ ఈ కణాలు కనిపించకపోతే ఆ శాంపుల్ని సెంట్రిఫ్యూగేట్ చేసి ఒక పదిహేను నిమిషాలు తర్వాత మళ్ళా మరలా మైక్రోస్కోప్ కింద పెట్టి చూడడం జరుగుతుంది. అప్పుడు కూడా కణాలు కనిపించకపోతే దానిని అజోస్పర్మియా అని డయాగ్నోస్ చేస్తారు. ఒకసారి కణాలు కనిపించకపోతే పేషెంట్ని మళ్ళీ ఒక రెండు వారాల తర్వాత వచ్చి కణాల టెస్ట్ కణాల టెస్ట్ ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కూడా మనకి కణాలు కనిపించకపోతే పేషెంట్ని అజోస్పర్మియా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయించుకోమని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనము అజోస్పర్మియాకి కాజెస్ ఏంటో తెలుసుకుందాము. ఈ కాజెస్ని మూడు రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. Pre testicular, testicular and post testicular causes అంటాము. ప్రీ టెస్టిక్యులర్ అంటే ఏమిటంటే మనకి మామూ నార్మల్గా టెస్టిస్లోంచి స్పర్మ్స్ అనేటివి తయారవ్వడానికి బ్రెయిన్ కొన్ని సిగ్నల్స్ అన్ అందివ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సిగ్నల్స్ అనేటివి టెస్టిస్ వరకు వెళ్ళకపోతే అప్పుడు కణాలు అనేటివి తయారు చేయడం జరగదు. అప్పుడు దాన్ని ప్రీ టెస్టిక్యులర్ కాజెస్ కింద డివైడ్ చేస్తాం అన్నమాట. టెస్టిక్యులర్ కాజ్ అంటే టెస్టిస్ నుంచే కణాలు అనేటివి తయారు కాకుండా ఉంటాయి. పోస్ట్ టెస్టిక్యులర్ అంటే ఈ తయారైన కణాలు టెస్టిస్లోంచి బయటకు రావడానికి ఏదో అడ్డంకి ఉన్నది అని అర్థం అనమాట. దానిని అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అని కూడా అనడం జరుగుతుంది. దీన్ని ఎలా వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తాము? ఇప్పుడు pre testicular and testicular causes గురించి తెలుసుకోవడానికి మనం కొన్ని హార్మోన్ పరీక్షలు అనేటివి చేయాల్సి ఉంటుంది. లైక్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, టెస్టోస్టిరాన్ లాంటి హార్మోన్ పరీక్షలు చేస్తాము. అలాగే అల్ట్రాసౌండ్ స్క్రాటమ్ అనేది చేస్తాము. దీని ద్వారా టెస్టిస్ సైజ్ ఎంత ఉన్నది, అడ్డంకి ఏమన్నా ఉందా అని చూసుకుంటా ఉంటాం అన్నమాట. ఇలా టెస్ట్ చేసిన తర్వాత దాన్ని ఏ కాజ్ కింద అనేది డివైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ పేషెంట్కి ప్రీ టెస్టిక్యులర్ అంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ అందడం లేదు అనుకుందాం. అలాంటి పేషెంట్స్కి మనం బ్రెయిన్ నుంచి రావాల్సిన సిగ్నల్స్ని ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. లైక్ ఎఫ్ఎస్హెచ్ ఇంజెక్షన్ అంటాము, హెచ్సిజీ ఇంజెక్షన్స్ అంటాము. ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత రెండు మూడు నెలల తర్వాత పేషెంట్కి మళ్ళీ సెమెన్ టెస్ట్ చేస్తాము. కొంతమంది పేషెంట్స్కి అలా టెస్ట్ చేసిన తర్వాత సెమెన్ అనేది సెమెన్లో స్పర్మ్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించిన జంటల్ని న్యాచురల్కి కానీ అలాగే ఐయుఐ కన్సెప్షన్కి కానీ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక patient suppose testicular cause of అజోస్పర్మియాతో మన దగ్గరకు వచ్చారనుకుందాం. అలాంటి పేషెంట్కి మనము అర్లీగా డయాగ్నోస్ చేస్తే కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా స్పర్మ్స్ అనేటివి బయటకు తీయడం జరుగుతుంది. లైక్ టీసా అంటాం అనమాట. బీజంలోంచి చిన్న ఇంజెక్షన్ వేసేసి బయటకు తీయడం జరుగుతుంది. ఇంకొన్ని కేసెస్లో పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటే అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా, వీళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా చేయడం జరుగుతుంది అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా బాగుంటుంది మనకి. సో వీళ్ళల్లో ఏం చేయొచ్చు అంటే బీజం లేదా ఎపిడిడమిస్లో చిన్న ఇంజెక్షన్ లాగా వేసి స్పర్మ్స్ అనేటివి బయటకు తీస్తాము. అంటే టీసా అంటాము, పీసా, మీసా ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్స్ ద్వారా స్పర్మ్స్ అనేటివి తీసి ఫీమేల్ పార్ట్నర్కి ఐవీఎఫ్ చేసి మనము ప్రెగ్నెన్సీ అనేది వచ్చేలాగా చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా అజోస్పర్మియా ఉంది అనేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. మనకి వాళ్ళకి ఏ ఏ కాజ్ వల్ల అజోస్పర్మియా వచ్చింది అండ్ అర్లీగా ట్రీట్ చే అర్లీగా డయాగ్నోస్ చేస్తే మనం వాళ్ళకి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఇవ్వడానికి వీలవుతుంది. ఇలాంటి చాలా మంది జంటలకు ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్లో ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్గా ఇవ్వడం జరిగింది.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు doctor Shilpa Reddy, gynaecologist and fertility consultant at A R C International Fertility Centre. A P తెలంగాణలో four branches and Indian world wide thirty one centers ఉన్నాయండి. సంతానం లేని ఎన్నో జంటలకి ఇక్కడ పాజిటివ్ రిజల్ట్స్ రావడం జరిగింది. ఈరోజు నేను ఐయుఐ గురించి మాట్లాడదాం మాట్లాడతాను. నార్మల్గా ఐయుఐ అంటే ఎలా చేస్ ఐయుఐ అంటే ఏమిటి, ఎలా చేస్తాము, ఎవరికి చేస్తాము, దాని తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది చెప్తాను. ఐయుఐ అంటే ఇంట్రాయూటరైన్ ఇన్సెమినేషన్. ఇది ఒక చిన్న సింపుల్ ప్రొసీజర్ అండి. హస్బెండ్ది శాంపుల్ ల్యాబ్లో ప్రాసెస్ చేసిన తర్వాత చిన్న కెథెటర్ ద్వారా అమ్మాయి గర్భంలోకి పెట్టడం జరుగుతుంది. అసలు ఎవరికి చేస్తాము అంటే న్యాచురల్ సైకిల్ అంటే ఒక న్యాచురల్ సైకిల్ అంటే ఒక సిక్స్ మంత్స్ న్యాచురల్గా ట్రై చేసిన తర్వాత కూడా మెడిసిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ట్రై చేసిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలేదు, ట్యూబ్స్ బాగున్న ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు కానీ, మైల్డ్ మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీ అంటే స్పర్మ్ది కౌంట్ కానీ కదలికలు కానీ నార్మల్ కొంచెం బార్డర్ లైన్లో ఉన్నప్పుడు కానీ, లేకపోతే మైల్డ్ ఎండోమెట్రియోసిస్ అంటే నార్మల్గా గర్భసంచి పొర అనేది దాని ప్లేస్లో ఉండకుండా కొన్నిసార్లు ట్యూబ్స్లో ఉండడం కానీ, లేకపోతే ఓవరీస్లో ఉండే సిస్ట్లు ఫామ్ అవ్వడం కానీ జరుగుతుంది. అలాంటి కండిషన్స్లో కానీ, నార్మల్గా సెక్షువల్ డిజార్డర్స్ అంటే భార్యాభర్తలు ఏమైనా కలయిక సమయంలో ఇబ్బంది ఉన్నప్పుడు కానీ, హస్బెండ్కి శాంపిల్గా శాంపిల్ రిలీజ్ అవ్వడంలో ప్రాబ్లం ఉన్నప్పుడు అంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కానీ, ఎజాక్యులేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, వైఫ్లో భయాలు అంటే వెజనిస్మస్ ఉన్నప్పుడు కానీ చేస్తాము. ఇంకా కొన్నిసార్లు ఏంటంటే ఆడవాళ్ళలో గర్భకోశ ముఖద్వారం అనేది టైట్గా ఉండడం జరుగుతుంది. అలాంటి కండిషన్స్లో కూడా చేస్తాము. అసలు ఐయుఐ ప్రొసీజర్ చేయడానికి ముందు చూసుకోవాల్సినది ఏంటి అంటే అసలు ట్యూబ్స్ అనేది ఓపెన్ ఉన్నాయా లేదా అని చెక్ చేస్తాము చిన్న హెచ్ఎస్జి టెస్ట్ ద్వారా. దీంట్లో నార్మల్గా ఏంటి అంటే ఫర్టిలైజేషన్ మనకు ట్యూబ్లో జరుగుతుందండి. అంటే అమ్మాయికి ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కనుక ఇంటర్కోర్స్లో ఉన్నప్పుడు స్పర్మ్స్ అనేవి వెజనల్లో రిలీజ్ అవుతాయి. అలాగే ట్యూబ్ అనేది ఎగ్ని తీసుకొని ట్యూబ్లో ఉంచుతుంది. స్పర్మ్స్ అనేవి ట్యూబ్ దాకా రీచ్ అయ్యి ఎగ్ని మీట్ అవుతుంది. అక్కడ ఫామ్ అయిన భ్రూణ అనేది మళ్ళీ వెనక్కి వచ్చి గర్భకు అతుక్కుంటుంది. దాన్ని ఇంప్లాంటేషన్ అంటాము. అసలు ఐయుఐ ప్రొసీజర్ ఎలా చేస్తాము అంటే నార్మల్గా అమ్మాయిని సెకండ్ డే రోజు స్కాన్ చేసి సెకండ్ డే రోజు స్టార్ట్ అవుతుంది. సెకండ్ డే స్కాన్ చేసిన తర్వాత అమ్మాయిది గర్భ నార్మలే ఉందా లేకపోతే ఎగ్ ఎగ్స్ అది ఓవరీస్లో ఏమన్నా యాంట్రల్ ఫాలికల్ కౌంట్ చెక్ చేస్తాం, ఎగ్ నెంబర్స్ ఏమైనా కరెక్ట్ ఉన్నాయా లేదో చెక్ చేసుకొని, అలాగే హస్బెండ్ది కూడా సీమెన్ కౌంట్ అండ్ కదలికలు బాగున్నాయా లేదో చెక్ చేసుకొని స్టార్ట్ చేస్తాము. అమ్మాయికి ఐదు రోజుల ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఎనిమిదో రోజు నుంచి స్కాన్ చేస్తాము. దాంట్లో అమ్మాయిది ఎగ్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉందో లేదా అని చెక్ చేసుకుంటాము. ఎప్పుడైతే ఎగ్ అనేది రెడీగా ఉంటుందో ఆ టైంలో రిలీజ్ అవ్వడానికి ట్రిగర్ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అమ్మాయిది స్కాన్లో ఎగ్ రిలీజ్ అయ్యేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత హస్బెండ్ది శాంపుల్ తీసుకొని మేము ల్యాబ్లో ప్రాసెస్ చేసి బెస్ట్ మోటైల్ స్పర్మ్స్ అనేవి చిన్న కెథెటర్ ద్వారా అమ్మాయి గర్భంలోకి పెట్టడం జరుగుతుంది. ఆ టైంలో ఏంటి అంటే అమ్మాయిని వాటర్ తాగి బ్లాడర్ ఫుల్ చేసుకొని రెడీగా ఉండమని చెప్తాము. దానివల్ల ఏంటంటే నార్మల్గా బ్లాడర్ ఎంటీ ఉన్నప్పుడు అమ్మాయి గర్భ అనేది కొంచెం ఇలా బెండ్ అయి ఉంటుందండి. వాటర్ తాగడం వల్ల యాంగిల్ అనేది స్ట్రైట్ అవ్వడం వల్ల మనకు ప్రొసీజర్ ఈజీ అవుతుంది. ఈ ప్రొసీజర్ అనేది మనము స్కాన్ గైడెడ్ అయినా చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా అయినా చేయొచ్చు. దీని తర్వాత ఏంటి అంటే అందరికీ ten to fifteen minutes rest తీసుకోమని చెప్తాం. అందరికీ కామన్గా వచ్చే డౌట్స్ ఏంటి, రెస్ట్ ఏమైనా అవసరమా, స్టెప్స్ ఎక్కొచ్చా, లేకపోతే ఏమైనా జర్నీస్ చేయొచ్చా అని అడుగుతుంటారు. అలాంటివన్నీ ఏం అవసరం లేదండి. మేము అడ్వైజ్ చేసేది అయితే ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ అనేది ఇస్తాము. ప్రెగ్నెన్సీ వచ్చిందంటే సపోర్ట్ చేయడానికి ప్రొజెస్ట్రాన్ టాబ్లెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఒక ఫోర్టీన్ డేస్కి టెస్ట్ చేయడం జరుగుతుంది, ప్రెగ్నెన్సీ ఉందా లేదని కన్ఫర్మ్ చేస్తాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor B Divyasri, gynaecologist and reproductive medicine specialist at A R C Fertility Centre, Nellore. ఇప్పుడు ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్ మనకి ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో, నెల్లూరులోను మరియు తెలంగాణలో హైదరాబాద్లో కూడా బ్రాంచెస్ ఓపెన్ చేశారండి. సో మనకి almost twenty seven branches national and international కూడా ఉన్నాయి. మనకి ఇండియాలో all over six states spread అయి ఉంది ఏఆర్సీ ఫర్టిలిటీ సెంటర్. సో ఈ A R C Fertility Centre why to opt, ఎందుకు మేము ఏఆర్సీకే రావాలి అనుకునేటట్లయితే, మీకు ఎవ్రీ కపుల్కి ఏది మన దగ్గర అన్ని కరెక్ట్గా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, మనకి ఏది దాపరికం ఉండదు. అండ్ మీకు ఎటువంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, మీకు ఏం ప్లాన్స్ ఉన్నాయి, మీకు ఏం ఆప్షన్స్ ఉన్నాయి అనేది చాలా తక్కువ ప్రైస్కే మీకు మేము అందజేస్తామండి. మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కూడాను మీకు ఇక్కడ ఫైనాన్షియల్గా కూడాను చాలా సపోర్టివ్గానే ఉంటుంది. సో అండ్ మీకు ఏ ట్రీట్మెంట్ కావాలన్నా, ఎటువంటి ఇన్వెస్టిగేషన్ కావాలన్నా మీరు వేరే దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. మన దగ్గర అన్ని ట్రీట్మెంట్స్, అంత అన్ని స్పెషాలిటీ డాక్టర్స్ అందరూ ఒకే దగ్గరే మేము మీకు అవైలబుల్లో ఉంటాము. సో మీరు ఇప్పుడు ఐవీఎఫ్ గురించి వినుంటారు, కానీ అది ఎలా జరుగుతుంది, ఎలా చేస్తారు అనేది ఎవరికీ ఐడియా ఉండదు. సో మేము ఒక కపుల్ని ఎలా ప్రిపేర్ చేస్తాం ఐవీఎఫ్కి అనేటట్టయితే, సో వచ్చిన ఒక కపుల్ ఎవరైతే పిల్లలు లేరు అని మా దగ్గరికి వచ్చారో మేము వాళ్ళకి ఏ ట్రీట్మెంటో సజెస్ట్ చేస్తాం. సో వాళ్ళకి ఒకవేళ ఐవీఎఫ్ ట్రీట్మెంటే ఆప్షన్గా ఉంది అనుకోండి, సో ఫస్ట్ మనం వాళ్ళకి ఒక బేసిక్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్తో పాటు ఒక స్కాన్, సెమెన్ అనాలిసిస్ జరుగుతుందండి. బేసిక్ కొన్ని హార్మోన్స్ అన్ని, అంటే వాళ్ళ లోపల హార్మోన్స్ ఎలా ఉన్నాయి అండ్ ఒక బేసిక్ ఎగ్ రిజర్వ్ ఎలా ఉంది, అంటే ఓవరీలో వాళ్ళకి ఇంకా ఎంత ఎగ్ రిజర్వ్ ఉంది అనేది ఒక బ్లడ్ టెస్ట్ చూస్తామండి. తర్వాత ఒక బేసిక్ స్కాన్, సెమెన్ అనాలిసిస్, ఇవన్నీ చూసిన తర్వాత ఈ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి అనుకునేటట్లయితే వాళ్ళకి కొన్ని బేసిక్ మెడిసిన్ స్టార్ట్ చేస్తాము. స్టార్ట్ చేసిన తర్వాత పీరియడ్స్ అయిన సెకండ్ డే నుంచి ఈ ఐవీఎఫ్కి ఒక ప్లాన్ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుందండి. సో ఐవీఎఫ్కి ఏంటంటే మనకి పీరియడ్స్ అయిన సెకండ్ డే ఒక స్కాన్ చూసుకొని వాళ్ళకి ఎంత ఎగ్ కౌంట్ ఉంది ఆ మంత్కి అనేది చూసుకుంటాము. చూసుకున్న తర్వాత యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అంటాము. అదంతా బాగుంది, అంతా సింక్రోనస్గా ఉంది అనుకునేటట్లయితే మనము ఇంజెక్షన్ స్టార్ట్ చేస్తాం వాళ్ళకి. ఆ injections almost ten to twelve days వరకు వెళ్తాయి. మధ్యలో స్కానింగ్స్ ఉంటాయండి. ఆ స్కానింగ్స్లో మనము ఎన్ని ఎగ్స్ గ్రో అవుతున్నాయి, ఎంత సైజ్కి వస్తున్నాయి అనేది ఫాలోఅప్లో ఉంటాము. అండ్ ఇన్ బిట్వీన్ కొన్ని బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ కూడా ఉన్నాయి. అంటే మేము ఇస్తున్న ఇంజెక్షన్స్ వల్ల మీకు లోపల డెవలప్ అయ్యే ఎగ్స్ వల్ల మీకు ఎంత హార్మోన్స్ ఎలివేట్ అవుతున్నాయి అని చూసుకుంటామండి. సో ఎప్పుడైతే మనకి అన్ని ఎగ్స్ మనకి రిక్వైర్డ్ సైజ్ కావాల్సినంత సైజ్కి వచ్చున్నాయి అనుకునేటప్పటికి మనం ఒక ఫైనల్ ఇంజెక్షన్ అనేది ఇస్తాము ఎగ్ మెచ్యూరిటీ కోసం. అది ఇచ్చిన నెక్స్ట్ థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత మీకు ఎగ్ పికప్ అనేది జరుగుతుంది. అది ఎగ్ పికప్ అనేది మనము మైల్డ్ సెడేషన్ ఇస్తాము. సెడేషన్ ఇచ్చిన తర్వాత అది ట్రాన్స్వెజైనల్గా స్మాల్ స్కాన్ చేసి ట్రాన్స్వెజైనల్ స్కాన్ లాగానే ఒక ప్రోబ్తో పాటు ఒక నీడిల్ ఉంటుంది. మనం ఆ ఏవైతే ఎగ్స్ అన్ని డెవలప్ అయినాయో ఆ ఎగ్స్ అన్నిటిని మనం ఆస్పిరేట్ చేస్తాము. అవన్నిటిని తీసుకుని ల్యాబ్లో ఎగ్జామిన్ చేసి ఎగ్జామిన్ చేసిన తర్వాత మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ని చూసుకొని ఆ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్లో ప్రాసెస్ చేసి దాంట్లో ఉన్న మంచి క్వాలిటీ స్పర్మ్స్ని సపరేట్ చేసి మనకి ఐవీఎఫ్ కానీ ఇక్సీ కానీ ఏదో ఒకటి ప్రొసీజర్ ద్వారా ఫర్టిలైజేషన్ అనేది జరుగుతుంది. ఆ రెడీ అయిన ఎంబ్రియోస్ని మళ్ళీ మీకు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే ఆ ఎంబ్రియోస్ని either fresh transfer or frozen transfer జరుగుతుందండి. ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అంటే అదే మంత్లో మీ బాడీ మీ యూట్రస్లో ఎండోమెట్రియం నార్మల్గా ఉంది, యూట్రస్ అంతా నార్మల్గా ఉంది, తర్వాత మీ బాడీలో హార్మోన్ లెవెల్స్ కూడా పర్వాలేదు బాగానే ఉన్నాయి అనుకునేటప్పుడు అదే మంత్లో ఎగ్ పికప్ చేసిన తర్వాత ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అనేది ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేసేస్తాం మీకు. ఆ తర్వాత లేదు మీ బాడీలో యూట్రస్ లోపల పొర సరిగ్గా లేదు, ఎక్కువగా ఉంది, తక్కువగా ఉంది, హార్మోన్స్ ఎలివేట్ అయి ఉన్నాయి, ఈ కారణాల వల్ల కొన్నిసార్లు ఏంటంటే ఈ ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేయకుండా మనం డెవలప్ అయిన ఎంబ్రియోస్ని ఎన్ని రోజులు అయితే డెవలప్ అవుతాయి అన్ని రోజులు ల్యాబ్లో డెవలప్ చేసి ఆ తర్వాత వాటిని ఫ్రీజ్ చేసేస్తాము. ఫ్రీజ్ చేసేసిన తర్వాత మీకు మామూలుగా ఆ సైకిల్ పీరియడ్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత వన్ మంత్ గ్యాప్ తీసుకోనో లేకపోతే ఆ నెక్స్ట్ కమింగ్ మంత్ మీ గర్భసంచి లోపల పొరని మళ్ళీ ప్రిపేర్ చేస్తామండి. అది కనీసం ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మిల్లీమీటర్లు వచ్చే వరకు ఆ ఎండోమెట్రియంని వెయిట్ చేసి వచ్చిన తర్వాత హార్మోన్ సప్లిమెంటేషన్స్ అన్ని ప్రొజెస్ట్రాన్ హార్మోన్ సప్లిమెంటేషన్ స్టార్ట్ చేసి మనకి ఏ రోజైతే ఎంబ్రియో ఫ్రోజన్ ఉందో అన్ని రోజులు మనం ఆ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఇచ్చి ఆ తర్వాత మీకు రెడీగా ఉన్న ఎంబ్రియోస్ని మీకు గర్భసంచి లోపలికి ట్రాన్స్ఫర్ చేస్తామండి. సో ప్రొసీజర్ సింపుల్గానే ఉంటుంది. ఫ్రెష్ ట్రాన్స్ఫర్ అయితే వన్ మంత్లో అయిపోతుందండి. ఫ్రోజన్ ట్రాన్స్ఫర్ అయితే వన్ టూ మంత్స్ లోపల కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు మనము ఐవీఎఫ్ అంటే ఏంటి, ఇక్సీ అంటే ఏంటి, ఐవీఎఫ్కి ఇక్సీకి డిఫరెన్స్ తెలుసుకుందాము. ఎవరికి అవసరం అనేది. ఐవీఎఫ్ అంటే ఇన్ విట్రో ఫర్టిలైజేషన్, ఇక్సీ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. ఐవీఎఫ్ అంటే మనం ఒక మీడియా ఉంటుంది, దాంట్లో మీ గ్యామెట్ అంటే ఎగ్స్ని మీ హస్బెండ్ కణాలని దాంట్లో వదిలేస్తాము. అంటే న్యాచురల్ సెలెక్షన్కి వదిలేస్తాము. అంటే ఏ స్పర్మ్ వెళ్ళి ఏదైనా స్పర్మ్ బాగా యాక్టివ్గా ఉన్నది వెళ్ళి ఎగ్ని కలిసి బేబీని ఫామ్ చేస్తుంది. దాన్ని ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటాము. ఇక్సీ అంటే ఏంటంటే మేము ఒక మంచి ఎగ్ని తీసుకొని ఒక మంచి స్పర్మ్ని తీసుకొని మేమే స్పర్మ్ని ఎగ్లోకి రిలీజ్ చేస్తాము, ఇంజెక్షన్ లాగా చేస్తామన్నమాట. దాని ద్వారా సైజ్ హై సక్సెస్ రేట్ ఉంటుంది. దాన్ని దాన్ని తీ ఇలా ఏ ద్వారా ఐవీఎఫ్ ఇక్సీ ఏ పద్ధతి ద్వారా ఫామ్ అయినా బేబీని మళ్ళీ గర్భసంచిలో తీసుకొని వెళ్ళి పెడతాము. ఇక్సీ ద్వారా హై సక్సెస్ ఉంటుంది. ఇప్పుడు అన్ని ఐవీఎఫ్ సెంటర్స్లో మ్యాక్సిమం ఇక్సీమే ఇక్సీయే చేస్తున్నాము. మా దగ్గర కూడా ఇక్సీయే చేస్తాము. అండ్ ఈ ఐవీఎఫ్ అనేది ఎవరికి అవసరం అంటే ఏజ్ ఎక్కువ ఉన్న కపుల్స్ యూజువల్గా, అంటే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ దగ్గరకు వచ్చేసాయి, మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అట్లా అయిపోతుంది, వాళ్ళకి ఎగ్ సైజు కౌంట్ సైజు తగ్గిపోతూ ఉంటాయి పోను పోను. అండ్ ప్రీవియస్గా ఐయుఐ ఫెయిల్యూర్ అయి ఉంటుంది, already three times four times try చేసి ఉంటారు కొన్ని సెం ఎక్కడైనా ఐవీఎఫ్ ఐయుఐ అలాంటివి. వాళ్ళందరికీ ఐవీఎఫ్ బెస్ట్ అనమాట. ఎందుకంటే మనం ఐయుఐలో సక్సెస్ రేట్ చూసుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఐవీఎఫ్లో సక్సెస్ రేట్ చూసుకుంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. అంటే ఐయుఐ టెన్ మెంబర్స్కి చేస్తే ఓన్లీ టూ మెంబర్స్కి మాత్రమే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఐవీఎఫ్ టెన్ మెంబర్స్కి చేస్తే ఎయిట్ మెంబర్స్కి సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ సక్సెస్ రేట్ చూసుకుంటే ఐవీఎఫ్కే ఎక్కువ ఉంటుంది. సో ఐయుఐ ఫెయిల్ అయిన వాళ్ళలో అండ్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో అండ్ హస్బెండ్కి కౌంట్ నిల్ అని వచ్చి టెస్టిస్ నుంచి మనం స్పర్మ్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తే అలాంటి వాళ్ళల్లో మనం ఐవీఎఫ్ ప్రిఫర్ చేస్తాము.
నేను doctor Charishma, consultant gynaecologist A R C ఇన్ఫర్టిలిటీలో. ఈరోజు నేను ఐయుఐ గురించి చెప్తాను. ఐయుఐ అంటే ఇన్యూట్రో ఇన్సెమినేషన్ అని. ఐయుఐ జనరల్గా ఎవరికి చేస్తామంటే ఎవరికైతే మగవారిలో కణాలు బాగున్నాయి బాగున్నాయి కానీ కొంచెం తక్కువ సంఖ్యలో ఉన్నాయి, లేకపోతే ఆడవారిలో ట్యూబ్స్ బాగుండి యూట్రస్ కూడా బాగుండి పక్కనున్న అండాశయంలో ఎగ్గులు కూడా బాగానే ఉన్నాయి కానీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఫస్ట్ మేమే ఆ మగవారిలోంచి కణాలు తీసుకుని వాష్ చేసి యూట్రస్లో అనేది పెట్టడం జరుగుతుంది. ఈ అసలు ఈ ఐయుఐ ప్రాసెస్ చేయాలి అంటే ముందు మనకు తెలుసుకోవాల్సింది ఆడవారిలో ఎగ్ సంఖ్య బాగానే ఉందా లేదా, లేకపోతే ట్యూబ్స్ బాగానే పనిచేస్తున్నాయా లేవా, అంటే ఏ బ్లాకు లేకుండా ఉన్నాయా లేవా అని కనుక్కుంటాం.
కనుక్కున్నాక బాగానే ఉన్నాయి అంటే అప్పుడు మనము ఆ మగవారిలో కణం తీసుకుని ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఇది జనరల్గా మూడు నుంచి ఆరు సైకిళ్ళ వరకు ఇలాగ చూసాక అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఐవీఎఫ్కి వెళ్ళాల్సి ఉంటుంది. దీని ఐయుఐకి కూడా ప్రెగ్నెన్సీ రేట్ బాగుంటుంది, అరవై శాతం వరకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
నా పేరు యమున, మాది ముంగిలిపట్టు, చంద్రగిరి మండలము. అంటే మాకు సంతానం లేదని ఇక్కడికి వచ్చాము. ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, ఇంతవరకు మాకు పిల్లలు లేరు. దానికోసం చూపించుకోవడానికి వచ్చాము.
నా పేరు జ్యోతి, నేను తిరుపతి కొర్లగుంట నుంచి వచ్చాను. నాకు ఏఆర్సీ గురించి వేరే వాళ్ళు చెప్తే వెళ్తే వచ్చాను. నేను ఆల్రెడీ ఒక త్రీ టైమ్స్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. సరే ఇక్కడ ఒకసారి చూస్తామన్నారు కదా అనేసి చెక్ చేసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాను. అంతకుముందు అయితే నాకేం ఐడియా లేదు ఏఆర్సీ గురించి. వేరే వాళ్ళు చెప్తే ఇక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తారు, బాగా చెప్తారు, చూస్తారన్నారని ఇక్కడికి వచ్చాను.
మా మా పేరు వచ్చి అశోక్ కుమార్, మా వైఫ్ పేరు వచ్చి శారద. మాకి పెళ్ళై మూడు సంవత్సరాలు అయింది. మూడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగినాం, ఎన్నో చేసినాం, కానీ ఎక్కడా కానీ సరిగా చూడలేదు కాబట్టి, ఏది సరిగా జరగలేదు కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ చాలా చాలా చోట్ల చెప్పినారు, ఇక్కడైతే బాగా చూస్తారు, బాగా చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానివల్ల మేము ఇక్కడికి వచ్చినాము, సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాము. ఆ నమ్మకం పైనే వచ్చినాం. వచ్చి చూడాలనుకుని ట్రై చేసినాం. ఆల్రెడీ సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాం, నైంటీ నైన్ పర్సెంట్ సక్సెస్ అనుకుంటున్నాం. అయిన తర్వాత దానికి ఇంకో నెక్స్ట్ రివ్యూలో వచ్చి నెక్స్ట్ ఇస్తాం.
మాకు మూడేళ్ళు అవుతా ఉంది పిల్లలు లేక. ప్లస్ వచ్చేసి ప్రతి ఒక్క హాస్పిటల్లో చూపించాము. లాస్ట్కు అమ్మాయికి హెల్త్ బాగాలేక ఆపరేషన్ చేయించాము. ఆపరేషన్ చేయించేసి ఇప్పుడు తీపించుకోవాలనేసి మేము చాలాసార్లు ప్రయత్నించాము. ప్రయత్నిస్తే వాళ్ళు పర్వాలేదు, బాగుంటుంది, చేసుకోండి అది ఇది అని చెప్పారు. చెప్పిన తర్వాత మా దగ్గరికి వీళ్ళు అదే పాంప్లెట్లు ఎత్తుకునేసి కొంతమంది ఉచితంగా చేస్తాము, ఉచితంగా చేపిస్తాము, సక్సెస్ అవుతుంది అని చెప్పారు. మేము ఇక్కడికి వచ్చాము. మాది వచ్చేసి తిరుపతి, తిరుపతి దగ్గర దామినేడు మాది. మేము అందుకే చూసుకున్నాము, మంచి స్పెషలిస్ట్ హాస్పిటల్ అని చెప్పారు. మేము వచ్చి చూపించుకోవాలని వచ్చాము.
నా పేరు మల్లికార్జున, మాది కడప జిల్లా ఓబులారపల్లి మండలం నుంచి వచ్చాను. అన్ని హాస్పిటల్ తిరిగాము. ఇప్పుడు వేరే వాళ్ళు చెప్పింటే ఈ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ బాగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. ఇంకేమన్నా ఎవరికన్నా చెప్పాల్సిన చుట్టుపక్కల కూడా గ్రామాల్లో చెప్పి తెలిసిన వాళ్ళకి తోడుకొని వస్తాం ఖచ్చితంగా.
I'm Vinitha, I'm coming from Chandragiri. మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి పిల్లల గురించి తిరుగుతున్నాం. ఇక్కడ హాస్పిటల్ రిక్రూట్మెంట్ చూసి వచ్చున్నాం ఇక్కడికి. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాం.
Good morning everybody to thanks for A R C and management Mahalakshmi madam గారికి. My name is Devaiah, she my wife Padmavathi. మేము కర్నూలు నుండి వచ్చామండి.
మాకు పెళ్ళయి ఆరు సంవత్సరాలు అయింది. ఇంతకుముందు కర్నూలులో ఒక నైన్ మంత్స్ రెగ్యులర్గా మేడం దగ్గర చూపించుకున్నాం. అక్కడ మనకి ఏం చెప్పలేదు, రిజల్ట్ అంతా బాగానే ఉంది అని చేసి ఆమె పంపించేసింది. ఫైనల్గా ఒక డిఎల్ఏ టెస్ట్ ఇవ్వాలని ఆమె చెప్పింది. మేము పోలేదు దానికి. అంటే పెళ్ళైన మూడు సంవత్సరాలకి అప్పుడు పోయినాం, ఇప్పటిదాకా ఎక్కడ కూడా పోలేదు. ఈ ఏఆర్సీ అనేది మనకి లో మేము లైవ్ చూసాం. అక్కడ చూసి ఏఆర్సీ అదే బెస్ట్ ఆఫ్ టెన్ హాస్పిటల్లో ఇది ఒకటి మేము కూడా దాని గురించి తెలుసుకున్నాం. అయితే దీంట్లో సక్సెస్ రేట్ కూడా బాగుందన్నట్టుగా మేము కొంచెం కాన్ఫిడెంట్గా వచ్చేసాం. అయితే ఈరోజు పదో తారీఖు మనకి జూలై ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు ఫ్రీ క్యాంపస్ ఉన్నట్టుగా మేము దాన్ని అర్థం చేసుకున్నాం. ఫ్రీ క్యాంపస్లో మనకి కొన్ని టెస్టులు, స్కానింగ్లు ఉంటాయని చెప్పి, ఫ్రీగానే ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందువల్ల మేము స్కానింగ్ చేయించుకోవాలని ఈరోజు వచ్చేసినామండి.